అందరికీ నమస్తే. Welcome to K R K Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు ఇరవై మూడు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈరోజు మాకు తిరుపతికి రోజాలు, సెంటల్ పూలు ఆర్డర్ వచ్చాయండి. వారికి మేము పంపించాం. మీకు కూడా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, వేడుకలకు కావాలంటే డిస్ప్లేపై మా నంబర్ ప్లే అవుతుంది. ఆ నంబర్ కాల్ చేయండి, మేము తప్పక పంపిస్తాం. ఆరెంజ్ బంతి ఏ గ్రేడ్ కిలో ఇరవై రూపాయలు, బి గ్రేడ్ కిలో పది రూపాయలు. ఎల్లో బంతి ఏ గ్రేడ్ పదిహేను రూపాయలు, బి గ్రేడ్ ఐదు రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి ఎనభై రూపాయలు, గుండీ పూలు అరవై, పన్నీరాకు ఎనభై, పేపర్ వైట్ చామంతి ఎనభై, మురాబాల్ రోస్ వంద, వెల్వెట్ అరవై, పింక్ రోస్ బటన్ తొంభై, వైలెట్ చామంతి ము- నూట ముప్పై, మ్యారీగోల్డ్ నూట ముప్పై, కట్ రోస్ ఇరవై పీసుల ధర వైట్ యాభై రూపాయలు, కట్ రోస్ రెడ్ ఇరవై పీసుల ధర అరవై రూపాయలు, ఎల్లో రోస్ వంద, సుగంధ్రాలు నూట ఎనభై, సెంటల్ నూట నలభై, సెంట్రోస్ వంద, కన్నేరు పూలు నూట యాభై, నందివర్ధనం నూట యాభై, కాకడాలు రెండు వందల నలభై, సన్నజాజులు మూడు వందల యాభై, మల్లె ఐదు వందల ఇరవై, కనకాంబరం ఏడు వందలు, బిస్కెట్ చామంతి నూట నలభై, ఆర్కాసి వంద, ఒనిషా వంద, పచ్చమల్లె మూడు వందల అరవై. రోజువారీ ధరలు అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ఆరునూరు, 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 ఆరునూరు రూపాయలు, ఆరునూరు, ఆరునూరు రూపాయలు, ఆరునూరు, ఆరునూరు, ఆరునూరు రూపాయలు.